ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 1వ తారీఖున ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరిగే హోమాలు జరుగుతాయి. ఇందులో అందరూ పాల్గొనవచ్చు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ జనవరి 30 నుంచి మాతంగి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. వీటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసి చూడండి. ఎవరైనా ఈ పూజల్లో పాల్గొనాలంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. అలాగే ఎవరికైనా మాతంగి మంత్ర సాధన చేయాలనుకుంటే ఉపదేశం కావాలని చాలామంది అడుగుతున్నారు. అందువల్ల 30 తారీఖు ఉదయం 9:30 లైవ్ టెలికాస్ట్లో మాతంగి మంత్రం చెప్తాను మన యూట్యూబ్లోను. దాన్ని మీరు ఉపదేశంగా తీసుకుని భావన చేసి సాధన చేసుకోవచ్చు. మీ అందరూ మాతంగి వారిని ఆరాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. లవర్స్ ఇంకోటి తీసుకుందాం. 10 of wands ఇంకోటి తీసుకుందాం. Wheel of fortune. జీవితంలో ప్రశాంతమైన జీవితం పొందడం కోసం కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ కష్టంలో మీ కష్టాలు తీరడానికి ఒక మార్గదర్శనం దొరుకుతుందేమో అనే భావనలో, సహాయం చేయూత ఊరట దొరుకుతుందనే భావనలో మీరు ఎవరి మీద ఆధారపడే ప్రయత్నం చేస్తారో, ఎవరికేసి మీరు చూసే ప్రయత్నం చేస్తారో, ఎవరిని మీరు సహాయం ఆశిస్తారో వాళ్ళు పెడమొహం పెట్టి కూర్చుని ఉంటారు. అందువల్ల అనవసరంగా ఎవరి మీద ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు, వాస్తవంలో జీవించండి. మీకు ఒక ఎజెండా ఉంటే మీ ఎవరి మీద ఆధారపడతారు, వాళ్ళకు కూడా ఒక ఎజెండా ఉంటుంది, వాళ్ళకి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, వాళ్ళ ప్రయారిటీలు మీరు ఉండకపోవచ్చు. అందువల్ల ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏం చేయాలి, స్వతంత్రంగా ఎలా చేయాలి, కొంచెం కష్టపడినా కానీ మీ పని మీరు స్పందంగా పూర్తి చేసుకోవడం ఎలా చేయాలనే విషయాన్ని ఆలోచించండి. జీవితాన్ని సుఖమయం చేసుకునే ప్రయత్నాలు చేయండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మీ జీవితంలో ప్రతి సమస్య పరిష్కారం మీకు తెలుసు. ఎవరో సలహా మీద కాకుండా మీరు చేసుకునే పరిష్కారం మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of wands, present 9 of wands, future Nine of swords. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా వచ్చిన ప్రశ్నలు, వాటి సమాధానం చెప్పలేకపోవడం, ఎదుర్కోలేకపోవడం. ప్రజెంట్లో కొంత నిర్లిప్తత, నిస్తేజంగా ఉంటుంది. మనం ఎంత కష్టపడినా కానీ వచ్చేది వస్తుంది, చూద్దాంలే అనేటువంటి భావన, ఆ రకంగా మీ జీవితం సాగిపోతూ ఉంటుంది. దీని నుంచి పెద్దగా పాజిటివ్గా హోప్స్ పెట్టుకోకుండా నడిపిస్తూ ఉంటారు. ఇంచుమించు 9వ తారీఖు దగ్గర మీకు అలాగే ఉంటుంది. 9వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. భవిష్యత్తులో కూడా కొంత ఒత్తిడితో కూడుకున్న వాతావరణమే ఉంటుంది. సహనం అవసరం. ప్రతి విషయాన్ని 1-2 సార్లు ఆలోచించి 4-5 మార్గాల్లో దాన్ని విశ్లేషణ చేసుకుని మీ సమస్య ఎలా తీరుతుంది, ఏ రకంగా మీరు ముందుకు వెళ్తున్న విషయం ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి తప్ప లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం బలంగా కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 of wands, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏది ఉండవు. ఇది మీకు వస్తున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి వ్యక్తిగతం. అంటే ఉద్యోగంలో ఉన్నారు, చాలా ప్రెషర్ ఉంది, లోడ్ ఎక్కువ ఉంది, 2-3 ప్రాజెక్టులు చేయాలి, వర్క్ పెరిగిపోతుంది, అది మీ పర్సనల్. అంటే మీకు మాత్రం మీరు చేయగలిగింది, మిగతా ఫ్యామిలీకి దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఉన్నప్పటికి కూడా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ మీరు చేయగలిగింది ఏది ఉండదు. ఆ రకంగా మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కుటుంబపరంగా కుటుంబ సభ్యుల మధ్యలో అన్యోన్యతలు ఇవన్నీ బాగుంటాయి, సహకారాలు బాగుంటాయి, ప్రశాంతంగానే ఉంటుంది. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు లోటు ఉండదు, బయట అందరూ కూడా గౌరవిస్తారు మిమ్మల్ని. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏం ఉండవు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. మీరు నువ్వు ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా చూసుకోండి. జాగ్రత్తగా ఆలోచించి 1-2 సార్లు చేయండి తప్ప తొందరపడ్డారా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. తెలియని వర్క్, తెలియని ప్రాజెక్టులో వెళ్ళడం, తెలియని వర్క్ చేయాలనుకోవడం, ఓ 45 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి కొత్త టెక్నాలజీ నేర్చుకుని డైవర్ట్ అవ్వాలనుకోవడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో కొన్ని సెల్ఫ్ గోల్ కింద అయిపోతాయి. సలహాలు పాటించండి, సంప్రదింపులు చేయండి, పెద్దవాడి మాట వినండి, మీ వెల్విషర్స్ మాట వినండి. మనం ఏదో ఒకటి చేద్దాం రిస్క్ తీసుకుని అంటే రిస్క్ తిరిగి వయసు ఉంటుంది. ఓ 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ వయసులో రిస్క్ తీసుకోవడం, 35, 40, 40, 45, 50, 55లో రిస్క్ తీసుకోవడం వేరు. మీరు 40 దాటిన తర్వాత రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకోవాలి. ఎవరైనా కానీ 45 దాటిన తర్వాత హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి, రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకోవాలి. ఆ టైంలో పెద్ద లోడ్ బర్డెన్స్ పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. అందువల్ల job, change of job, change of profession విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సన్, మీరైతే గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకైనా ఉంటుంది. 10 ఆఫ్ సోర్స్ బాగానే ఉంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బంది మూల కారణాన్ని మీరు తెలుసుకుని దాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Seven of pentacles. ఆర్థికంగా అనుకున్నంత సక్సెస్ ఉండదు, సామాన్యంగా ఉంటుంది, పెద్ద గొప్పగా ఏముండదు, నడిచిపోతూ ఉంటుంది, టైంకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. ప్రాఫిట్స్ మాత్రం కొంచెం తక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఎవరికైనా హై బీపీ ఉంటే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళకి ఎవరికైనా కొంచెం ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ లాంటివంటే వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖానికి సంబంధించి గాయపడ్డము అంటే ఈ వంట చేస్తున్నప్పుడు నూనె ఇలాంటి తూలడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, యాంగ్జైటీ తగ్గించుకోండి, ప్రెషర్ పెట్టుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మూన్. పట్టించుకోవద్దు ఎవరిని, మీరు మీ పని మీరు చేసుకోండి. మీకు చెప్పాను కదా మొట్టమొదట, ఎవరో ఏదో చేస్తారు అనుకుంటే వాళ్ళకి పర్సనల్ ఎజెండా వాళ్ళకి ఉంటుంది. మిమ్మల్ని తోకలు లాగే వాళ్ళు తప్ప మీకు నిజంగా నిజాయితీగా ఉపయోగపడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అందువల్ల పరిస్థితులు చేజారిపోతున్న కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉండడం తప్ప చేయగలిగిందంటే ఏది ఉండదు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడు తెలుస్తూ ఉండదు. భీష్ముడు పడిపోయిన తర్వాత ఓడిపోతున్నాం, రోజు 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 బలం తగ్గిపోతాం తెలుస్తూ కానీ ఏమీ చేయలేని పరిస్థితి, ఒక మూర్ఖత్వంతో మొండితో నిలబడి చివరిదాకా నిలబడాల్సిన పరిస్థితి. ఈ సమయంలో ఇలాగే ఉంటుంది. మీకు కొన్ని పరిస్థితులు చేజారిపోతూ ఉంటాయి. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, హోదాలో చిన్నవాళ్ళు మాటలు అంటూ ఉంటారు. కానీ ఎవరిని ఎదుర్కోలేని పరిస్థితి, ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి, మౌనంగా సాక్ష్యబద్ధంగా ఉండడం తప్ప కొన్ని విషయాలు ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించడం ఉత్తమమైన మార్గం. అనవసరంగా ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Page of pentacles. మగవారి పర్వాలేదు, మొదట కొంచెం చిక్కులు ఇబ్బందులు ఏర్పడినప్పుడు కూడా 9వ తారీఖు తర్వాత మగవారికి ఆడవారికి ఇద్దరికి కూడా విడివిడిగా బాగుంది. మీరు కోరుకున్న మీరు పొందగలుగుతారు, నెమ్మదిగా సక్సెస్ వస్తుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, కుటుంబంలో సమాజంలో గౌరవం పొందుతారు, ప్రశాంతమైన జీవితం పొందే ప్రయత్నం చేస్తారు. ఒంటరిగా ఉన్నా కానీ ఏది మనసులో పెట్టుకోకుండా ట్రబుల్ షూటింగ్ మీద దృష్టి పెట్టి ఏది ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా వాస్తవంలోకి వచ్చి వాస్తవం తెలుసుకుని పని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. వైవాహిక జీవితంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆడవారికి కొంత అనారోగ్య సూచనలు, దాని మూలంగా ఇబ్బంది పడ్డము. అలాగే మూడో మనిషి ఎవరు ఇంటర్ఫీర్ అయ్యి, అంటే మూడో మనిషి బయట వాళ్ళు ఎవరు వేరేలాగా అనుకోవద్దు, వేరే అనుకోవద్దు. ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా మీ ఆయన ఎలాగని లేదా మీ ఆవిడ ఎలాగంది, ఇంట్లో గొడవలు రకరకాల గొడవలు ఉంటాయి, ప్రతి ఇంట్లో ఉంటాయి, మీ ఇంట్లో ఉంటాయి, మా ఇంట్లో ఆంధ్రలోనూ ఉంటాయి. అలాగే ఏదో ఒకటి హైలైట్ అయ్యి కొంత ఇబ్బందులు ఘర్షణ మాత్రం ఏర్పడే అవకాశం ఉంటుంది. అది పిల్లల కోసం, పిల్లల గురించి, వాళ్ళ చదువు కోసమో లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమో లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారనో ఇలాగేదో ఒక కంప్లైంట్ వచ్చి అది కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా చిన్న కోతి చిన్న కూరిపేసింది అనుకోండి, దెబ్బ తగిలితే గోకి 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 రక్తం కారిపోయి పెద్ద పుండు అయిపోతుంది. కోతిపుండు బ్రహ్మరాక్షసి అంటే అది.
ఆ రకంగా చిన్న విషయం తీసుకుని పెద్దది పెంట చేసేసుకుని గొడవ పెట్టేసుకుంటారు. అలా కాకుండా కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. మొదటి వారం రోజులు 9 రోజులు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత అన్నీ సర్దుకుంటాయి. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది. కోరుకొని పొందుతారు. మీకు డెవలప్మెంట్స్, హైయర్ ఎడ్యుకేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టవర్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. ఎంపరర్. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఈ పూర్వభద్ర వాళ్ళు ఉద్యోగ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి గౌరవ మర్యాద లోటు ఉండదు, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, సమస్యలు తీర్చుకుంటారు, నలుగురు సలహాలు చెప్పి సమాజంలో కొంచెం ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. శతభిషం వాళ్ళు సమస్యల నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తారు. పారిపోవడానికి కారణం మీకు కొంత మనోవేదన ఉంటుంది. ఏంటి అందరూ మన ఇలా అనుకుంటారు, మనం ఏం చేసినా గుర్తింపు ఉండట్లేదు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎస్కేప్ అవుతూ ఉంటారు. అదే మంచిది, మౌనంగా ఉండండి. 8వ తారీఖు తర్వాత నెమ్మదిగా రెండో వారంలో పుంజుకుంటారు. పూర్వభద్ర వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరం ఇష్యూస్, అనవసరం వాళ్ళు దేంట్లో తలదూర్చొద్దు. మీ గౌరవానికి భంగం కలిగే ప్రయత్నాలు ఏమి చేయొద్దు. అంటే పెద్దదంటే తలదూర్చి సలహాలు చెప్పి నేను ఉన్నాను అన్నిట్లో అని చెప్పి కొంతమంది ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మాటలు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా మాట్లాడద్దు. మీ వయస్సు మనసు నొచ్చుకునేటువంటి పనులు చేయొద్దు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి పరిహారం? 6 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. డెవిల్. ఇల్లంతా దిష్టి తీసుకోండి. దిష్టి తీసుకుని ఇంకార్డు తీసుకుందాం డెవిల్ కార్డుకి. 4 ఆఫ్ సోర్డ్స్. ఒక ప్లేట్లో అన్నం వండి రాత్రి ఒకసారి చేయండి చాలు. ఎప్పుడైనా ఏ రోజైనా పర్వాలేదు. కొంచెం అన్నం ఓ 3 గుప్పులు బియ్యం అన్నం వండి సెపరేట్గా వండుకోవాలి. ఒక ప్లేట్లో ఒక ప్లాస్టిక్ కవర్ వేసి అన్నం అంతా దాన్ని వేసి ఉడికిన అన్నం పసుపు కుంకుమ చల్లి కర్పూరం వెలిగించి ఇల్లంతా దిష్టి తీయండి. మంత్రం ఏం అక్కర్లేదు, దిష్టి తీయండి చాలు. మీరు జపం చేసుకుంటే సూర్యదుర్గా మంత్రం జపం చేసుకోండి, సూర్యదుర్గ హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ దుర్గా కవచం చదువుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. పెద్దవాళ్ళు అంటే పేరెంట్స్ జీవించిన వాళ్ళు అక్కర్లేదు. పేరెంట్స్ జీవించి లేని వాళ్ళు ఎవరైనా తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు చెప్పి ఎక్కడ గుళ్ళో స్వయం పాకం ఇవ్వండి. అంటే పెద్దలు బియ్యాలు ఇస్తారు. అలాగా ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్. పితృదేవతా స్తుతి చదువుకోండి. మీకు మహాలయపక్షాలు చదువుతారు సాధారణంగా, మిగతా రోజులు చదవరు. ఇంటర్నెట్లో దొరుకుతుంది, చదువుకోండి. లేదా దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున జపం చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఇది మీకు ముఖ్యమైన సూచన. ఈ పరిహారాలు చేసుకోండి. అలాగే మాతంగం వారు ఆరాధన చేయండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.